శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర ఏడవ రోజు పారాయణం, బుధవారం, నలభై ఐదవ అధ్యాయం, ఇరవై ఒకటవ చాతుర్మాస దీక్ష, కురుగడ్డ, శక సంవత్సరం పద్దెనిమిది వందల ముప్పై మూడు. ఉపోద్ఘాతం. బాలార్క ప్రభవీంద్ర నీల జటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాద విలీన చిత్త పవనం శార్దూల చర్మాంబరం బ్రహ్మజ్ఞై సనకాదిభిః పరివృత్తం సిద్ధై సమారాధితం ఆత్రేయం సముపాస్మహే హృది ముదాధ్యేయం సదా. ధర్మం గోప్తం నత స్తోత్రం చచా చచార ధరణీస్థలే మేనిరే భగవద్రూపం వాసుదేవం త్రయ త్రయధీశ్వరం కుండీదండధరం శాంతం కాషాయాంబరధారిణం అజ్ఞానాంధ వివస్వంతం మహాబోధం సమా సమామ్యహం. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ వాసుదేవానంద సరస్వతి సద్గురవే నమః. ఇంతవరకు సమర్థ సద్గురువు శ్రీ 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 వాసుదేవానంద సరస్వతి మహారాజు పూర్వాశ్రమ చరిత్రను, సన్యాసము స్వీకరించిన తరువాత వారు జరిపిన ఇరవది చాతుర్మాసాల సమయములయందు వెల్లడించిన మహిమా విశేషములను మనము గ్రహించితిమి. కారణజన్ములై దత్త సాంప్రదాయమును దేశమున స్థాపన మొనరించుటకై కాలినడకన వారు ఆసేతు సీతాచలం ముమ్మారు పర్యటించి ప్రకటించిన అపూర్వ లీలా విశేషములు జనులలో పరివర్తన కలిగించి వారి చిత్తములను ఆస్ ఆస్తిక్యము వైపు మరలించి వర్ణాశ్రమాచార ధర్మ ప్రవర్తకు లగునట్లు చేసినవి. ఈ అధ్యాయములలోనూ రాబోవు అధ్యాయములలోనూ టెంబే మహారాజు కురుగడ్డలో గరుడేశ్వర్లో జరిపిన చాతుర్మాసాల విశేషములు వివరించబడుచున్నవి. వానిని మనము తెలుసుకొందము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. కురుగడ్డ కురుగడ్డ అన్నడి యూరు కృష్ణానదిలో ఒక దీవి. దానిని కురుగడ్డ, కురువపురము అని కూడా పిలిచెదరు. అచ్చట శ్రీపాద శ్రీవల్లభుల వారు కొంతకాలం తపస్సు చేసి ఆశ్వయుజ బహుళ ద్వాదశి గురుద్వాదశి నాడు కృష్ణానదిలో అంతర్ధానమైనారని గురుచరిత్రలో చెప్పబడింది. కురుగడ్డలో జనులు తెలుగు, కన్నడ భాషలు మాట్లాడుచెదరు మా మాట్లాడుదురు. రెండు మైళ్ళు వెడల్పుగా ప్రవహించి పారుచున్న కృష్ణానది ఎందుగల ఈ ద్వీపము ఒక మైలు పొడవు, అరమైలు అరమైలు వెడల్పు కలిగి ఉన్నది. అచ్చట ఒక ప్రక్క దత్తమందిరము, మరి ఒక ప్రక్క ఊరు. ఆ రెండింటి నడుమ చేలు గలవు. మందిరములో శ్రీపాద శ్రీవల్లభ స్వామి పాదుకలు ఉన్నవి. ఆ దీవికి రెండవ ప్రక్కన ప్రవాహ తీరము పైన ఉన్న పెద్ద బండపై శ్రీపాద శ్రీవల్లభుల వారి పాదచిహ్నములెన్నో ఈనాడు మనకు కనపట్టును. ఒక మానవ శరీరం దానిపై సాగిలబడినట్లు గుర్తులు కనిపించును. కురుగడ్డ దర్శనార్థం పోవువారు చాలా తక్కువ. మహబూబ్ నగర్ నుంచి మక్తల్ పోయి అచ్చటి నుంచి పాటీగ్రామం చేరి కృష్ణా దాటి కూడా మనం కురుగడ్డకు వెళ్ళవచ్చు. అలంపురం నుండి కూడా ఒక మార్గం ఉన్నది. రాయచూరు నుంచి ఆతుకూరు వరకు బస్సులో ప్రయాణించి అచ్చట కృష్ణానది దాటి మనం పోవచ్చు. అచ్చటకు పోయిన వారి అభీష్టములు సిద్ధించును అని ఒక విశ్వాసము జనులలో ప్రబలంగా ఉన్నది. మహారాజు అచ్చటకు వెళ్ళినప్పుడు ఆ ఊరిలో పూజారి ఇల్లు, కులకర్ణి ఇల్లు తప్ప మరొక బ్రాహ్మణ ఇల్లు లేదు. పూజారులు ముగ్గురు కలిసి ఒకే ఇంటిలో వేరువేరు గదులలో నివసించుచుండిరి. ఆ పూజారులు మువ్వురును బ్రహ్మచారులే. ఆ పూజారులందరిలో చిన్నవాడైన వల్లభన్నకు మహారాజ్ తమ ఆశీస్సులతో పెళ్లి చే జరిపించిరి. మహారాజు కురుగడ్డకు చేరిన వెంటనే శ్రీపాద శ్రీవల్లభుల వారికి వందనము చేసి అచ్చట నివసించుట మొదలుపెట్టిరి. మొదట దినము నుంచి వారు భిక్ష చేసిరి. అచ్చట బ్రాహ్మణుల ఇండ్లు రెండు మాత్రమే ఉన్నందున మరునాడు ఉపవసించిరి. అచ్చటి పూజారుల యొక్క శూద్రాచరణ చూచి ఏవగించుకుని మహారాజు అచ్చటి నుంచి వెడలిపోవాలని అనుకునిరి. అప్పుడు శ్రీపాద శ్రీవల్లభుల వారు బ్రహ్మచారి రూపంతో మహారాజు దగ్గరకు వచ్చి ఇట్లనిరి: నా చాకలి భక్తుడొకడు ఈ భూమిని నాకు దా దారాదత్తం చేసిన నైవేద్యము, నందాదీపము ఈ భూమిపై వచ్చు రాబడితోనే నడుచుచున్నవి. ఇచ్చట నీవు భిక్ష తీసుకున్నచో దోషమేమియో లేదు. ఈ జనుల ఆచారములు నీవు లక్ష్య పెట్టవద్దు. ద్రవ్యశుద్ధి, భావశుద్ధి ఇచ్చట పుష్కలంగా ఉండి నాకు పనికి వచ్చుచున్నప్పుడు నీకెందుకు పనికిరావు? ఇక మీదట మీరు ఎవ్వరికిని మీ పాదతీర్థం ఇయ్యవలదు. అధికారము లేని వారికి మంత్రోపదేశము చెయ్యవలదు. ఆనాటి నుంచి శ్రీపాద శ్రీవల్లభుల వారి ఆదేశానుసారం మహారాజ్ అచ్చటి పూజారుల ఇళ్లలో భిక్ష తీసుకునుట మొదలుపెట్టిరి. మహారాజ్ అచ్చటికి రాకపూర్వం ఆ ప్రదేశంలో వానలు పడలేదు. అందువలన వారు అచ్చటి బ్రాహ్మణులచే ఋష్యశృంగ మంత్రమును జపించిరి చేయించిరి. వెంటనే వర్షములు కురియుట ప్రారంభించెను. కురుగడ్డలో మహారాజ్ చాతుర్మాసములు ప్రారంభించినారని తెలియకానే నాలుగు దిశల నుంచి జనులు తండోపతండలుగా వచ్చుట మొదలుపెట్టిరి. అది వర్షాకాలం అయినందున కురుగడ్డ నాలుగు దిశలలో ప్రవాహము కూలంకుషంగా పారుచుండెను. ఆ ప్రదేశంలో ఏ వస్తువు కావలైనను దొరకదు. రాయచూరు నుంచి సొరకాయ బుర్రలు మంచాలపైన తీసుకుని రావలసిందే. ఇట్టి స్థితిలో కూడా జనులకు అనేకుల అచ్చటకు వచ్చిపోవుచుండిరి. అచ్చటకు వచ్చి వారికి వంటలు చేసుకున్నటకై బాండిల్లు స్థలము దొరకకుండెను. గాండాబువా వంట చేసుకున్నటకు ఒక ప్రత్యేక స్థలం సిద్ధం చేసెను. రాయచూరులోని వ్యాపారస్తులు, అధికారులు అచ్చటకు వచ్చి కావలసిన వస్తువులు యాత్రికులకు సహాయం చేయుచుండిరి. తుల్జారాం పతంగే అన్నొక వ్యాపారస్తుడు దీపావళి వరకు అవసరం పడినప్పుడెల్లనూ వలసిన వస్తువులు తెచ్చి భక్తుల కొసగుచుండెను.
తేలుకుట్టుట. ఒకనాడు మహారాజు భిక్ష తీసుకుని వచ్చిరి. జనులందరికీ విస్తళ్ళు వేసిరి. అందరును మహారాజు రాకకై నిరీక్షించుచుండిరి. మహారాజు వచ్చిన వెంటనే వడ్డించుట మొదలు పెట్టిరి. మహారాజ్ తమకు వేసిన విస్తరి వద్దకు జోలెతో వచ్చి కూర్చుండిరి. జోలెలో వారు చేయి పెట్టగనే ఆ చేతిపై తేలు కుట్టెను. మహారాజ్ భిక్ష తీసుకొనకుండా జోలెను కిందపెట్టి అందరినీ భోజనములు చేయుడని చెప్పిరి. కానీ జనులు ఆయన మాటను ఖాతరు చేయక మహారాజ్ భోజనం చేయనిదే తామును భోజనం చేయమని పలికిరి. లక్ష్మణరావు నాయక్ కుమ్రేకర్ కు యంత్రము మంత్రము ఇచ్చు తొందరలో నిత్యము భోజనం చేయుటకు ముందు పఠించు స్తోత్రము నానాడు మహారాజ్ పఠించుట మర్చిపోయి భిక్ష గ్రహించుటకై సంసిద్ధులైరి. అందుకు శిక్షగా వారికి తేలు కుట్టెను. అప్పుడు మహారాజ్ ఇట్లనిరి, నేనొక్క రోజు స్తోత్రం పఠించుట మర్చిపోయినందులకే దేవుడు కోపించి తేలు కుట్టినట్లు చేసెను. ప్రతిదినము మీరు స్తోత్రములు చేయకనే భోజనం చేయుచుందురు. దేవుడు మరి మేము మీకెంత శిక్ష విధించునో ఎన్నడైనా ఆలోచించితిరా? నా నాతో వంతు పెట్టుకొనక మీరు భోజనములకు ఉపక్రమించుడు. మహారాజు పలుకులు ఎంత అర్థవంతంగా ఆచ ఆచరణయోగ్యంగా ఉండెనో ఎల్లరక ఆ సమయమున బావుగా తెలిసి వచ్చెను. దేవాలయమును శుభ్రపరచుట. ఒకరోజు మహారాజ్ సమాధి స్థితిలో ఉండిరి. అప్పుడు వారి మీద చనిపోయిన ఒక చిన్న పిట్ట పిట్ట గుడ్లు వాని రెట్టలు మొదలైనవి పడెను. వానిని చూచి చీదరించుకుని మహారాజ్ చేతితో తీసి పారవేసిరి. అప్పుడు దత్తప్రభువు వారిని చూచి ఇట్లనిరి, ఈ విధముగా చెడు పదార్థములు ఎన్నియో నిత్యము నా నెత్తిపైన పడుచున్నవి. ఒక్కమారు నీ పైన పడగనే నీకింత చీదర వేసింది. మరి నాకెంత బాధ కలుగుచున్నదో నీకు తెలియ తెలియగల అందులో కిట్లు చేసి తిని. మరునాడు మహారాజు మందిరంలోనికి పోయినప్పుడు దేవునిపై గబ్బిళములు చంపి పడివేసిన పిట్ట పిట్ట ఉండుట ప్రత్యక్షముగా చూచి వారు ఎంతయో బాధపడిరి. వెంటనే తీసి పారవేసి సున్నముతో గోడలపైన ఉన్న కల్తల కంతలన్నీయూ నోపికతో పూడ్చిరి. దేవాలయమునంతయు నోపికతో పూడ్చిరి ఊడ్చిరి. దేవాలయంనంతయు ఊడ్చి కడిగి శుద్ధి చేసి జాగ్రత్తగా తలుపులు మూసివేసి వచ్చిరి. కృష్ణామాతకు నైవేద్యము. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు కృష్ణామాత శూద్ర శూద్రా శూద్రావని శూద్రావనితా రూపమున మహారాజుకు స్వప్నంలో సాక్షాత్కరించి నాకు పప్పులు పెట్టు అని అడిగాను. ఆ సంవత్సరం మహారాజు మలప్రభా తీరమున దశాహారములు చేసిరి. అందుచేత కృష్ణామాతకు తినుటకేమియో దొరకలేదు. ఆషాఢ పూర్ణిమ రోజు వ్యాసపూజ సమాప్తి చేసుకుని సాయంకాలం శూద్రులకు పిలిపించుకుని మహారాజు కృష్ణానదిని పూజించిరి. వడపప్పు నైవేద్యం పెట్టిరి. ఆ పప్పును వచ్చిన శూద్రులందరికీ పూర్తిగా పంచిపెట్టిరి. వారందరూ తృప్తిపడి ఇండ్లకు వెళ్ళిపోయారు. శూద్రస్వరూపముగా కృష్ణామాత స్వప్నంలో కనిపించటం చేత మహారాజ్ శూద్ర ముత్తైదువులను యొడి నింపి అందరికీ వడపప్పు ప్రసాదమును పంచిపెట్టిరి. సర్పము కురుగుడ్డలో ఒక చిన్న గుడ్డ ఉండెను. ఆ గుడ్డలో ఒక గుహ కలదు. ఆ ఒక సర్పము చాలా కాలము నుంచి అందులో నివసించుచుండెను. అచ్చటకు మహారాజు పోయి ఆ గుహ తమ తపస్సుకు అనుకూలముగా ఉండునని తలచి గుహను విడిచి వేరొక చోటకు పోయి ఉండుమని దానిని ఆదేశించిరి. వెంటనే ఆ సర్పము బయటకు వచ్చి ప్రక్కనే ఉన్న రావి చెట్టు వద్దకు పోయి అచ్చట తన నివాసమును ఏర్పరచుకొనెను. ప్రతిదినము అది ఒకసారైనను మహారాజ్ తపస్సు చేసుకొను చేసుకొనుచుండుట చోటుకు వచ్చి దర్శనం చేసుకుని పోవుచుండుది. మహారాజ్ ఆజ్ఞ ప్రకారము సర్పము ఎవరిని బాధ పెట్టేది కాదు. జనులు కూడా ఆ సర్పము ఏడి ఎడ మైత్రీ భావము కలిగి ఉండిరి. పాము నివసించిన గుహను మహారాజ్ బాగు చేసి తమ తపశ్చ తపశ్చర్యకై దానిని ఉపయోగించుకొనుచుండిరి. గాండాబువా అభిషేకము. కురుగుడ్డలో గాండాబువా నిత్యం దత్తపాదుకలను అభిషేకించుట దత్తప్రభువుకు సమ్మతం కాకపోయెను. ఆయన నరసోబవాడిలో ఉన్నప్పుడు దత్తపాదుకలు ఎన్నడూను అభిషేకించి ఉండలేదు. అచ్చట అభిషేకం చెయ్యమని చెయ్యని వాడు ఇచ్చట అభిషేకం ఎందుకు చేయవలేను అని తలచి అటు చేయి చేయవలదని గాండాబువాకు చెప్పుడని దత్తప్రభు మహారాజుకు చెప్పెను. మహారాజా ఆ విషయం గాండాబువాకు చెప్పి ఇక మీదట ఇచ్చట పాదుకలను అభిషేకించవలదు అని శాసించిరి. గాండాబువా తన అభిషేకమున అంతటితో స్వస్తి చెప్పి తన తప్పిదమును క్షమించుమని దత్తప్రభువుకు వేడుకొనెను. దొంగతనం చేసిన స్త్రీ. ఒకసారి ఒక గృహస్థు తన డబ్బుల ముల్లెమును వస్త్రములను గట్టుపైన పెట్టి స్నానం చేయుటకి కృష్ణానదిలోకి దిగాను. అది గమనించి వీలు చుచ్చుకుని ఒక స్త్రీ ఆ ముల్లె నెత్తుకుని పోయెను. ఆ గృహస్థు స్నానము చేసి వచ్చి పైకి వచ్చి చూడగా తన డబ్బులుంచిన ముల్లె కనిపించలేదు. అతడు మహారాజు వద్దకు వచ్చి ఆ విషయమంతయు చెప్పెను. మహారాజు ఒక పిశాచమును పిలిచి ఆ దొంగ ఎవరో వెదికి పట్టుకొనుడని ఆదేశించిరి. ఆ పిశాచం ముల్లెను దొంగలించిన స్త్రీ వద్దకు పోయి ఆమెను భయపెట్టెను. ఆ స్త్రీ ఆదరిపోయి గజగజలాడుచు మహారాజ్ దగ్గరకు పరిగెత్తుకుని వచ్చి వారి పాదముల దగ్గర తాను దొంగలించిన ముల్లెను పెట్టి తన అపరాధమును క్షమించుడు అని వేడుకొనెను. మహారాజా ఆ స్త్రీకి తగిన విధముగా బుద్ధి చెప్పి గృహస్థు ముల్లెను గృహస్థునకు అప్పగించిరి. మహారాజ్ దాక్షిణ్యము. శేషోకర్ దగేకర్ అనునొక భక్తుడు ప్రార్థించగా మహారాజు అతనికి వెంకటరమణ పదములు చేసి వెంకటరమణ పదములు చేసి యొసిగిరి. అందరి కష్టములు తొలగిపోవుటకై శ్రీపాద శ్రీవల్లభత్వము సదైన శ్రీ దత్తాస్మాన్ పాహి దేవాది దేవ భావగ్రాహ్య క్లేశ హరిన్ సుకీర్తే ఘోరాత్ కష్టాత్ ఉద్ధారాస్మాన్ మస్తే అను ఘోర సం కష్ట కష్టోధారణ స్తోత్రము ఘోర కష్టోధారణ ధరణ స్తోత్రమును చేసి భక్త జనావళికి ప్రసాదించిరి. యాత్రికులకు ధర్మశాలను ఒకదానిని నిర్మించు అని రాయచూరు వాసులకు చెప్పి మందిరములోనొక ధర్మశాలను వారు నిర్మింపచేసిరి. ఒక బ్రాహ్మణ స్త్రీ. షోలాపూర్లోని ఒక బ్రాహ్మణుని భార్యకు ఒకసారి జ్వరం వచ్చింది. ఆ మహారాజు వద్దకు వచ్చి ప్రార్థించగా వారు ఒక యంత్రం వేసి ఇచ్చి చేతికి కట్టుకొనుడు అని చెప్పిరి. ఆమె తన గ్రామమునకు పోయి అచ్చట డాక్టర్లను డాక్టర్ డాక్టర్లకు తన రోగము చూపించుకొని వారు ఇచ్చిన మందులు తీసుకొనుట మొదలుపెట్టెను. ఆనాటి రాత్రి దత్తప్రభు స్వప్నములో ఆమెకు గోచరించి, నా మీద నీకు విశ్వాసం లేనప్పుడు నేనిచ్చిన యంత్రం నీ దగ్గర ఎందుకు, నా యంత్రం నాకిమ్ము అని ఆమె చేతికి కట్టుకున్న యంత్రమును బలవంతంగా నూడబెరికి వెరికి ఒక మూలకు విసిరి పారివేసిరి. ఆ స్త్రీ నిద్ర నుంచి లేచి చూడగా తన చేతికి కట్టుకున్న యంత్రము కనిపించలేదు. ఆమె వెంటనే చుట్టుప్రక్కలకు గాలించి చూడగా ఒక మూల ఆ యంత్రము కనిపించెను. ఆ మరునాడు ఆమె మహారాజు దగ్గరకు పోయి జరిగిన విషయమంతయు చెప్పి మరి ఒక యంత్రం ఇయుడు అని ప్రార్థించెను. అప్పుడు మహారాజ్, తల్లి, దేవుడు ఇందుకు సమ్మతించటం లేదు, నేనేమి చేయుదును, నీకు మరలా యంత్రం ఇచ్చుట నా ఆధీనంలో లేదు అని చెప్పిరి. ఆమె చేయున్నది ఏమీ లేక విష్ణ విష విషణ్యురాలై ఇంటికి తిరిగిపోయెను. అచ్చట ఆమెకు జ్వరం తిరగబడెను. జ్వరంతో కొన్నాళ్లు బాధపడి మహారాజ్ తనను కనికరించినచో ఆయన పాద సన్నిధిలోనే ప్రాణములు వదలవలేనని కృతనిశ్చయురాలై మహారాజ్ దగ్గరకు మరలా కురుగడ్డకు వచ్చెను. అనన్యమైన ఆమె భక్తికి లోబడి మహారాజ్ కొన్ని స్తోత్రములు ఒక మంత్రము వ్రాసి ఇచ్చి, ఇప్పుడైనను దేవునిపై స్థిరమైన నమ్మకాన్ని ఉంచి హృదయపూర్వకంగా ప్రార్థించుము, అంతయు ఆయనే సరిచేయగలడు అని సలహా ఒసిగి ఆమెను ఇంటికి పంపిరి. సమయపాలనము. దేవుని మందిరములో ఉన్నప్పుడు కానీ దత్తపాదుకులకు పూజ చేయుచున్నప్పుడు కానీ తమకి ఎవ్వరు నమస్కారం చేయరాదని పూజలు హారతులు ఇయ్యరాదని మహారాజ్ కురుగొడ్డలో గట్టిగా శాసించిరి. పూర్వము మహారాజ్ వాడిలో ఉన్నప్పుడు కూడా జనులందరూ ఈ విషయంనే పాటించుచుండిరి. తత్తేను వాడికి పంపుట. రఘునాథ్ సిమ్నాజీ తత్తే యొక్క భార్యకు పిశాచ బాధయుండెను. అందుచేత కురుగుడ్డకు వచ్చి మహారాజును ప్రార్థించెను. మహారాజు దత్తప్రభువును ధ్యానించెను. దత్తప్రభు, ఇతన్ని నరసోబావాడికి పంపుము, అక్కడ అతని విషయం చూచెదము, ఈ విషయంలో నీవేమీ జోక్యం చేసుకునవద్దు అని చెప్పెను. మహారాజ్ దత్తప్రభు తమకు చెప్పిన విషయం అతనికి చెప్పి వాడికి పంపిరి. అచ్చట అతడు దత్తప్రభువును సేవించుచు నివసించుచుండెను. శ్రీపాద్ బ్రాహ్మణుడు. శ్రీపాద్ అను పేరు గల ఒక బ్రాహ్మణుడు కురుగుడ్డకు వచ్చెను. అతడు తన తల్లిదండ్రులకు శ్రాద్ధం పెట్టెడివాడు కాడు. ఒకనాడు అతని తండ్రి ప్రేతరూపంతో మహారాజ్ దగ్గరకు వచ్చి తన విషయం చెప్పుకుని, నా కొడుకు నాకు శ్రాద్ధములు పెట్టుటలేదు, నరకయాతనలు నాకు తట్టుకొనలేకున్నాను, ఎటులైనను వాడు శ్రాద్ధములు పెట్టునట్లు మీరు ఆజ్ఞాపించి నాకు సద్గతిని ప్రసాదించుడు అని దీనముగా వేడుకొనెను. మహారాజ్ శ్రీపాద్ను తమ దగ్గరకు పిలిపించుకుని అతని తండ్రి కోరికను తెలియచేసి శ్రాద్ధములు పెట్టుమని హితము చెప్పిరి. వినాశకాలము దాపురించిన వారికి సజ్జనులు చెప్పిన హితవాక్యములు రుచించవు కదా. మహారాజ్ చెప్పిన మాటలు వాడు విననందున తన తండ్రికి అతనిపై పట్టరాని కోపం వచ్చి చంపివేసెను. వామన్రావు స్వాహాకారము.
ఒక సమయమున హార్దా నివాసి అయిన వామన్రావు అనునొక బ్రాహ్మణుడు మహారాజ్ దగ్గరకు వచ్చి, స్వామీ, ఇచ్చట మీ చాతుర్మాసాలైన తరువాత తాము సదయులై మా ఉట్టి గ్రామమునకు విచ్చేసి నా చేత స్వాహాకారం చేయించవలసిందిగా ప్రార్థించుచున్నానని మనవి చేసెను. వాని శ్రద్ధకు మహారాజ్ సంతృప్తులై అంగీకారం తెలిపిరి. అంతలో అక్కడ ప్రక్కన పేర్చి పెట్టిన చింతపండు బస్తాలు దొర్లి వాని మీద పడెను. అతడు ఆ బస్తాల క్రింద పడి స్మృతి తప్పెను. మహారాజు వాని ముఖంపై నీళ్లు చిలకరించిరి. అతడు కళ్ళు తెరిచి మెల్లిగా లేచి కూర్చుండెను. ఆ తర్వాత మహారాజు ఆశీస్సులు పొంది తన గ్రామమునకు తిరిగి వెళ్ళెను. కొన్నాళ్లకు మహారాజు ఉట్టికి పోయి అతడు కోరిన విధంగా అతని చేత రుద్ర స్వాహాకారములు చేయించిరి. మామ్లేదార్ కుటుంబము కురుగుడ్డకు పోవలెనన్నచో జనులు సొరకాయ బుర్రలాధారం చేసుకునియో లేక సొరకాయ బుర్రలు కట్టిన మంచంపై కూర్చుండియో కృష్ణానదిని దాటిపోవలసి ఉండుననియు, అచ్చట నదిని దాటించుటకెవ్వరును పడ పడవలు ఉపయోగించరనియు లోగడ మనము చెప్పుకొంటిమి. ఒక సమయమున మామ్లేదార్ కురుగుడ్డకు పోవలెనని తన కుటుంబంతో వచ్చెను. నది ఒరవడిగా పారుచుండెను. నదీ తీరమున ఒక పడవను ఒక ముసలి పల్లెవానిని చూచి పడవ నడుపుమని బలవంతం చేసెను. ఆ నావికుడు ధనాశతో అందుకు సమ్మతించెను. మామ్లేదారు, అతని భార్య, పిల్లలు అందరును పడవపై ఎక్కి కూర్చుండిరి. పడవ బయలుదేరి నదీ మధ్యమునకు రాగానే అది ఒక సుడిగుండంలో చిక్కుకొని గుండ్రంగా గిర్రున తిరుగసాగెను. పడవ మునిగిపోవునో ఏమో అను భయంతో పడవలోని వారందరూ హాహాకారములు చేయసాగిరి. మామ్లేదారుకి ఏమి చేయవలెనో తోచక భగవంతుని తలుచుకుని ఈ ప్రకారముగా మ్రొక్కుకొనెను. ప్రభూ, ఈ పడవ సురక్షితముగా వెనుకకు తిరిగి తీరమునకు చేరినచో నేను మరలా సొరకాయ బుర్ర మంచముపై నీ దగ్గరకు వచ్చి నీకు మహాపూజ చేసెదను. అతడట్లు ప్రార్థించగానే విచిత్రంగా పడవ సుడిగుండము నుంచి బయటపడెను. నావికుడు బ్రతుకు జీవుడాయని పడవను ఒడ్డుకు తీసుకుని వచ్చెను. అందరును నావ నుండి దిగి సొరకాయ బుర్రలు కట్టిన మంచంపై కూర్చుండి కురుగడ్డకు చేరుకొనిరి. ఆ సమయమున మహారాజ్ అచ్చట లేరు, ఎక్కడికో పోయి ఉండిరి. అందువలన ఆయనకు మహారాజ్ దర్శనం ఆ రోజు కాలేదు. మామ్లేదార్నకు భోజనం చేయుటకు ఆజ్ఞ లేకపోవట వలన ఆ రోజు ఉపవాసముండెను. ఆయన భార్య పిల్లలు భోజనం చేసిరి. మరునాడు మామ్లాదార్ మామ్లాదార్ క్షౌరం చేయించుకొనెను. ఆ రోజు పూజ చేయుటకు వీలు లేకపోయెను. కానీ భోజనం చేయుటకు ఆజ్ఞ అయినందున భోజనం చేసెను. తాను వచ్చిన మూడవ నాడు అతడు మహారాజు దత్తప్రభువును మహాపూజ చేసి అన్న సంతర్పణం చేసెను. మహారాజుకు దత్తప్రభువునకు మహాపూజలు చేసి అన్న సంతర్పణ చేసెను. ఆనాటి నుంచి అతనికి దేవునిపై గల విశ్వాసము అధికమయ్యెను. నావికులను శాసించుట, మహారాజును సందర్శించుటకై వచ్చెడి యాత్రికులను పీడించి నదిని దాటించెడి. వారు అధికముగా ద్రవ్యమును వసూలు చేయుచుండిరి. ఆ విషయం మహారాజుకు ఎట్లో తెలిసెను. వెంటనే వారు నావికులను అందరినీ తన కడకు పిలిపించుకుని యాత్రికుల నుంచి ఎక్కువ ధనము వసూలు చేయుట శ్రేయస్కరము కాదని మందలించి మంచం మీద పోవునప్పుడు అర్ధ రూపాయి సొరకాయ బుర్ర సాయమున పోవునప్పుడు ఒక రూపాయి తీసుకునవలెను, సామాను వెంట ఉన్నచో మరొక అర్ధ రూపాయకు తీసుకునవలెనని శాసనం చేసిరి. ఆ కట్టుబాటుకు నావికులందరూ సమ్మతించిరి. ఆనాటి నుంచి మహారాజ్ శాసించిన ప్రకారం వారందరూ నడుచుకొనుచుండిరి. తుల్జారాం పతంగే. మహారాజు యొక్క చాతుర్మాసం నందు రాయచూర్ వ్యాపారస్తుడైన తుల్జారాం పతంగే అన్నతడు ఏ లోపము రాకుండా కావలసిన వస్తువులన్నింటినీ తెచ్చి ఇచ్చుచుండెను. అతడి కో అతని కోడలుకు భార్యకు పిశాచ బాధ ఉండును. కురుగుడ్డ నుంచి మహారాజ్ తీరా బయలుదేరి పోవునప్పుడు ఆ విషయం ఆయన వారితో ప్రస్తావించెను. మహారాజ్ అతని మాట విని ఊరకుండినే గాని ప్రత్యుత్తరమేమీ ఇయ్యలేదు. అందులకతడు లోలోన విచారపడుచుండెను. అతని విచారము గాండాబువా గమనించి మహారాజ్ క్రింద పరుచుకొని పరుండెడి గోనె సంచులను వానికిచ్చి, ఈ గోతాలను ఇంటిలో భద్రముగా పెట్టుకుని పూజింపుము, వీటి వీని కొనలను తడిపి ఆ తీర్థమును పిశాచ బాధ బాధ కలవారికిమ్ము, బాధ తగ్గగలదు అని చెప్పెను. గాండాబువా చెప్పినట్లు అతడు శ్రద్ధతో చేయగా పిశాచపీడ తొలగిపోయెను. మహారాజ్ సాంగత్యంచే నిర్జీవమైన గోనె సంచులు సైతము అంతటి మహశక్తిని సంతరించుకొనెను అనగా కొననగా ఇక నిత్యము వారి సాన్నిధ్యమున లాభం పొందిన వారి విషయం వేరుగా మనం చెప్పనవసరం లేదు. కావున మహాశయులారా, సజ్జన సాంగత్యం వలన ఎట్టి మహాలాభం కలుగునో మీరు ఆలోచించుడు. ఓ నమో దత్తాత్రేయాయ. ఓం శాంతి శాంతి శాంతి. నలభై ఐదవ అధ్యాయం సంపూర్ణం.